ఇస్తే ఆ ప్రజలు దేనికి వాడుకుంటున్నారు ఒక హంతకున్ని కోసం ఈ రోజు కాపాడుకుంటున్నారు హంతకున్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్నారు జగన్ మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకుని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన ఈ రోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేసిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్పన్న ఒకవైపు రాజశేఖర రెడ్డి మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం తట్టుకోలేక ఈ రోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడలేదు ఇక ఎప్పుడు శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్ని కాపాడతారా హంతకుల్ని కాపాడటానికి మీకు అధికారం ఇచ్చింది ఇందుకే నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెచ్చుకోండి రాజశేఖర రెడ్డి విటన నేను పులి కడుపున పులే పుడుతుంది ఎవరికి భయపడేది కాదు అన్యాయాన్ని సహించేది కూడా కాదు మీరు తేల్చుకోండి మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు తెల్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాశ్ రెడ్డిని ఓడించండి రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీకు అందుబాటులో ఉంటుంది మీరు పిలిస్తే పలుకుతుంది రాజశేఖర రెడ్డి గారు వివేకానంద అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా ప్రార్థిస్తుంది జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అన్న మర్చిపోకండి హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి బిడ్డని హస్తం గుర్తు అమ్మా హస్తం గుర్తు